Yeah, hi everyone, welcome to our channel. So ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా కూడా ఎప్పుడెప్పుడు అనేటువంటి ఎగ్జిట్ పోల్స్ అయితే రిలీజ్ అయ్యాయి నిన్న ఈవినింగ్ అయితే. సో మొత్తంగా నిన్న ఈవినింగ్ నుంచి నైట్ వరకు కూడా ఈ ఎగ్జిట్ పోల్స్ అనేది ఎవరు ఏ పార్టీ ఎన్ని సాధిస్తాయని ఒక్కొక్క సర్వే అనేది ఒక్కొక్క రిపోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. సో మొత్తంగా చూస్తే అన్ని సర్వేలు కూడా ఇట్లా కొన్ని ఫేవర్గా టీడీపీకి ఫేవర్గా వచ్చాయి, తర్వాత కొన్ని వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా వచ్చాయి. ఈ సర్వే రిపోర్ట్ను రెండు అంచనా వేసుకుంటే రెండింటి మధ్య టఫ్ ఫైట్ నడిచే సిచ్యువేషన్గా వాళ్ళు క్రియేట్ చేశారు. సో ఇద్దరి మధ్య కూడా 2 to 3% వ్యత్యాసంతో ఓట్ షేరింగ్ ఉంటుందని తెలియజేయడం జరిగింది. కాకపోతే ఎలక్షన్ ప్రీ పోల్స్ తర్వాత, అంటే ఎలక్షన్ ముందున్నప్పటి నుంచి కూడా ఆరా మస్తాన్ ఎగ్జిట్ పోల్స్ అనేది చాలా క్రెడిటబిలిటీ ఉన్న సర్వే అది. సో దానికోసం చాలా వరకు నిన్న ఈవినింగ్ 6:30లో రిలీజ్ చేశారు ఆరా మస్తాన్, చాలామంది వెయిట్ చేశారు దానికి. సో దానికి సంబంధించిన వరకు ఈరోజు మనం ఆ రిపోర్ట్ని అయితే మనం డిస్కస్ చేసుకుందాం. ముఖ్యంగా చూస్తే ఆరా మస్తాన్ గారు మన ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు లోక్సభకు కానీ అటు శాసనసభ కానీ వ్యత్యాసం ఎక్కువగా ఉండకపోవచ్చు అని చెప్పారు. సో ఈ విషయంలోనే కిరణ్ కుమార్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కుమారుడైనటువంటి పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి దగ్గర చేతిలో ఓటమి పాలయ్యే అవకాశం ఉందని ఆరా మస్తాన్ గారి సర్వేలో తేలింది. దాని తర్వాత అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పిఠాపురంలో వంగ గీతా గారు గెలుస్తారా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారనే సిచ్యువేషన్లో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారని తెలియజేశారు. దాని తర్వాత జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత కీలకమైన నాయకుడు నాదెండ్ల మనోహర్. సో ఈయన తెనాలి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఈయన కూడా ఈసారి గెలిచే అవకాశం ఎక్కువగా ఉందని ఆరా మస్తాన్ సర్వేలో అయితే తేలడం జరిగింది. సో రాష్ట్రం అంతటా కుప్పంలో ఈసారి భరత్ గారు గెలుస్తారని చాలా వరకు అనుకుంటూ ఉన్నారు. సో ఈ సిచ్యువేషన్లో అక్కడ నారా చంద్రబాబు నాయుడు మళ్ళీ గెలిచే అవకాశం ఎక్కువగా ఉందని ఆరా మస్తాన్ సర్వేలో తెలియంది. అదేవిధంగా 2019లో ఓడిపోయినటువంటి నారా లోకేష్ గారు ఈసారి మంగళగిరి నియోజకవర్గంలో విజయం సాధించే అవకాశం ఉంది. సో హిందూపురం నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ విజయాలు సాధిస్తూ టీడీపీకి కంచుకోటగా, అదేవిధంగా నందమూరి ఫ్యామిలీకి కంచుకోటగా ఉన్నటువంటి హిందూపురం నియోజకవర్గం నుంచి ఈసారి తిరిగి బాలకృష్ణ గారు మళ్ళీ విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇంకా పులివెందులలో వార్ వన్ సైడ్ అని అందరికీ చెప్పవచ్చు. సో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి అత్యధిక మెజారిటీతో గెలిచే అవకాశం ఉందని మస్తాన్ గారి సర్వేలో తేలింది. తర్వాత వైఎస్ఆర్సీపీలో క్యాబినెట్లో పనిచేసినటువంటి కొంతమంది కీలక మంత్రి పదవుల బాధ్యత చేపట్టినటువంటి కొంతమంది మంత్రులు ఈసారి ఓడిపోయే అవకాశం ఉందని ఈ సర్వేలో తేలడం జరిగింది. సో ఈ విషయంలోనే సీదిరి అప్పలరాజు గారు, ఈయన మత్స్యశాఖ మంత్రిగా బాధ్యతలు వహించారు. ఈయన కూడా ఈసారి ఖచ్చితంగా ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉందని చెబుతుంది. దాని తర్వాత ధర్మాన ప్రసాదరావు గారికి ఈసారి టఫ్ సిచ్యువేషన్ ఉంది. సో ఎడ్జ్ అయితే వైఎస్ఆర్సీపీకే ఉంది. ఇక్కడ విజయం సాధించే అవకాశం ధర్మాన ప్రసాదరావు గారికి ఉంది. తర్వాత పీడిక రాజన్న దొర, ఈయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. సో ఈయన కూడా ఈసారి విజయం సాధించే అవకాశం ఉందని ఆరా మస్తాన్ రివ్యూలో అయితే తెలియజేయడం జరిగింది. సో బొత్స సత్యనారాయణ వైఎస్ఆర్సీపీలోనే కీలకమైన నాయకుడు. సో ఈయన కూడా చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ఈసారి విజయం సాధించే అవకాశం ఉంది. తర్వాత గుడివాడ అమర్నాథ్, ఈయన IT శాఖ మంత్రిగా బాధ్యతలు వహించారు. సో ఈ గుడివాడ అమర్నాథ్ ఈసారి ఖచ్చితంగా ఓడిపోయే అవకాశం ఉంది. తర్వాత చెల్లుబోయిన వేణుగోపాల్ గారు, ఈయన 2019 అధికారం చేపట్టినటువంటి తర్వాత 2022లో ఈయన మినిస్టర్ పదవి చేపట్టారు. ఈయన కూడా ఈసారి ఓటమి పాల అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తర్వాత దాడిశెట్టి రాజా గారు, ఈయన మంత్రివర్గంలో బాధ్యతలు వహించారు. సో ఈసారి ఈయన విజయం సాధించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈయన తుని నియోజకవర్గం నుంచి బాధ్యతలు వహిస్తారు. తర్వాత కొట్టు సత్యనారాయణ గారు కూడా ఈసారి ఓటమి పాలయ్యే అవకాశం ఉంది. సో తానేటి వనిత గారు హోమ్ మినిస్టర్గా బాధ్యతలు వహించారు. సో ఈమెకు కూడా విన్ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే ఈమె విజయం అనేది తన తక్కువ మెజారిటీతో ఉంటుంది. ఇక్కడ టఫ్ సిచ్యువేషన్ నుంచి ఈమె కొన్ని ఓట్ల మెజారిటీతో బయటపడే అవకాశం ఉంది. దాని తర్వాత జోగి రమేష్ గారు, ఈయన పెడన నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. సో ఈయన కూడా టఫ్ సిచ్యువేషన్ ఎదురయ్యే అవకాశం ఉంది. తర్వాత అంబటి రాంబాబు గారుకి అదేవిధంగా కన్నా లక్ష్మీనారాయణ గారికి సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు. వీళ్ళిద్దరి మధ్య టఫ్ సిచ్యువేషన్ అయితే అవకాశం ఉంది. సో విడదల రజనీ గారు ఇంతకుముందు ఏమో చిలకలూరుపేట నుంచి పోటీ చేసింది, తర్వాత గుంటూరు వెస్ట్ నుంచి ఏమో పోటీ చేస్తుంది. సో విడదల రజనీ గారికి కూడా ఈసారి విజయం అంత ఈజీ అయితే కాదు. ఇక్కడ మాధవి గారు చాలా గట్టి పోటీ ఇస్తున్నారు. సో విడదల రజనీ గారు ఇక్కడ ఈసారి టఫ్ సిచ్యువేషన్ ఎదుర్కొనే అవకాశం ఉంది. తర్వాత మేరుగు నాగార్జున గారు కూడా ఈసారి డౌట్గా చెప్తున్నారు, ఈయన విజయం అవకాశం చాలా తక్కువగా ఉందని చెప్తున్నారు. తర్వాత ఆదిమూలపు సురేష్ గారు, ఈయన విద్యాశాఖ మంత్రి గాను అదేవిధంగా పురపాలక శాఖ మంత్రి గారు బాధ్యతలు వహించారు. సో ఈయన కూడా ఈసారి విజయావకాశం పొందే అవకాశం అయితే లేదు. ఈయన ఖచ్చితంగా ఈసారి ఓడిపోయే అవకాశం ఉంది. సో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సర్వేపల్లి హిస్టరీ రికార్డ్ చేయబోతున్నారు. ఈయన హ్యాట్రిక్ విజయం సాధించే అవకాశం ఉంది. అక్కడి నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఓడిపోయే అవకాశం ఉంది. దాని తర్వాత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఈయన ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు వహించారు. సో ఈయన కూడా విజయ అవకాశం పొందే అవకాశం ఉంది. సో అంజద్ బాషా గారు, ఈయన మైనారిటీ శాఖ మంత్రి, ఈయన కూడా విజయం అవకాశం పొందే అవకాశం ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఈయనకు వార్ వన్ సైడ్గా పులివెందుల నియోజకవర్గంలో ఎంత మెజారిటీ ఉంటుందో పుంగనూరు నియోజకవర్గంలో కూడా అంతే మెజారిటీ ఉంటుంది. శ్రీమతి ఉషా శ్రీచరణ్ గారు, ఈయన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు వహించింది. ఈమెకు ఈసారి ఓటమి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో గుమ్మనూరు జయరాం గారు, ఈయన వైఎస్ఆర్సీపీలో మంత్రి పదవి చేపట్టి అక్కడ సీటు రాలేని కారణంతో టీడీపీలో చేరి అక్కడ సీటు సంపాదించారు. సో ఈయన కూడా ఈసారి ఇక్కడ ఓటమి పాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఆర్కే రోజా గారు, సో ఈమె పర్యాటక శాఖ మంత్రి బాధ్యతలు వహించారు. ఆంధ్రప్రదేశ్లోనే నగిరి నియోజకవర్గం ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. సో ఆర్కే రోజా గారు ఈసారి హ్యాట్రిక్ కొట్టలేకపోయారు. ఈసారి ఇక్కడి నుంచి గాలి భానుప్రకాష్ గారు విజయ అవకాశం పొందే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తర్వాత అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర టీడీపీ అధినేత, ఈయన ఇక్కడి నుంచి విజయ అవకాశం పొందే అవకాశం ఉంది. తర్వాత వల్లభనేని వంశీ గారు, ఈయన టీడీపీలో ఉండి వైసీపీలో చేరి పోటీ చేశారు. సో వల్లభనేని వంశీ గారు ఈసారి విజయం సాధించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తర్వాత తమ్మినేని సీతారాం గారు, ఈయన స్పీకర్గా బాధ్యతలు వహించారు. సో ఈసారి ఈయన ఓటమి పాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో తర్వాత రఘురామకృష్ణంరాజు గారు, ఈయన ఒక హాట్ టాపిక్, ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఎంపీగా గెలిచి తర్వాత రెబల్ ఎంపీగా వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. తర్వాత టీడీపీలో చేరి అక్కడి నుంచి ఉండి నియోజకవర్గం నుంచి ఈయన పోటీ చేసి ఇక్కడ విజయావకాశం పొందుతారని ఆరా మస్తాన్ గారి సర్వేలు అయితే తేలడం జరిగింది. తర్వాత మరొక మినిస్టర్ బూడి ముత్యాల నాయుడు, ఈయన కూడా ఈసారి ఓటమి పాలయ్యే అవకాశం ఉంది. తరువాత రాజ్యసభ వ్యవహారాల్లో కీలక బాధ్యతలు వహించేటువంటి సైరాగా పేరు పొందినటువంటి విజయసాయిరెడ్డి గారు ఖచ్చితంగా నెల్లూరు నియోజకవర్గంలో ఓటమి పాలవుతారని ఆరా మస్తాన్ సర్వేలో తెలింది. సో మొత్తంగా చూస్తే ఆరా మస్తాన్ సర్వేలో వైఎస్ఆర్సీపీకి 94 నుంచి 104 సీట్లు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో మొత్తంగా ఆరా మస్తాన్ సర్వే ఒక క్రెడిబిలిటీ ఉన్న సర్వే. సో చాలా వరకు ఆరా మస్తాన్ సర్వేను నమ్ముతారు. అదేవిధంగా ఎన్టీవీలోను, TV9లోను, 10 టీవీలోను కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందన్నారు. అదేవిధంగా kk survey కానీ, జనతా పోల్ కానీ ఇటువంటి పోల్ కూటమి వచ్చే అవకాశం ఉంది. మరీ జోక్గా విషయం చెప్పాలంటే kk survey చాలా దారుణంగా ప్రొడక్ట్ అయితే చేయడం జరిగింది. సో కేవలం వైఎస్ఆర్సీపీ 14 సీట్లే వస్తుందంటారు. వాళ్ళు ఒక లాజిక్ మిస్ అయ్యారు, వాళ్ళకి అర్థం కాలేదు. ఒక కడప జిల్లాలోనే 10కి 10 సీట్లు వైఎస్ఆర్సీపీకి వస్తుంది. సో అటువంటి లాజిక్ని ఎలా మిస్ అయ్యారో kk survey అయితే అర్థం కావడం లేదు. సో మొత్తంగా ఆరా మస్తాన్ సర్వే అయితే ఈసారి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని తేల్చేసింది. సో ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.